ప్రతి ఒక్కరూ ధనవంతులు కావడానికి ముందు కొన్ని సంకేతాలు మనకు కనబడతాయి. అవేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే లక్ష్మీదేవిని ధనలక్ష్మి అని అంటారు. ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనానికి ధాన్యానికి ఎప్పుడూ కొరత ఉండదు. వారి జీవితంలో సుఖశాంతులు కలిగి ఉంటాయి. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధనధాన్యములతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవ మర్యాదలు కలుగుతాయి. అలాంటి వారికి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన విధంగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి కృప నిండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి ముందు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తే మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. మొదటి సంకేతం ఏమిటంటే, అనుకోకుండా మీ ఇంటికి నల్లచీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధనం కలుగుతుందని సంకేతం. అనుకోకుండా మీ ఇంట్లో నల్లచీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతం. ఏదో ఒక లాభదాయకమైన మార్పు కలుగుతుందని అర్థం మరియు మీ కుటుంబానికి ఏదో ఒక మేలు కలుగుతుందని అర్థం చేసుకోవాలి. నల్లచీమలు రావడం శుభసూచకంగా భావించి వాటికి ఆహారముగా పిండిని వేస్తూ ఉండాలి. రెండవ సంకేతం, రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానమని లేకుండా ఇంటి కిటికీల మీద, ఇండ్ల మీద కూడా గూళ్ళు కట్టుకుంటున్నాయి. పక్షులు గూడు కట్టుకోవడం మన ఇళ్లల్లో కూడా చూస్తూనే ఉంటాము. మరియు తేనెటీగలు తేనె తట్టు కట్టుకోవడం కూడా చూస్తుంటాము. పురుగులు గూడు కట్టుకోవడం, పక్షులు గూడు కట్టుకోవడం శుభ సంకేతం ఇస్తాయి. వాస్తుశాస్త్రంలో పక్షులు, పురుగులు ఇళ్లల్లో గూడు కట్టుకోవడం శుభదాయకమని రాయబడింది. మీ ఇంట్లో పక్షి గూడు కట్టుకోవడం చాలా శుభదాయకం. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకోవాలి. మూడవ సంకేతం ఏమిటంటే, మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటకి వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకమని చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాలలో బల్లిని లక్ష్మీదేవి రూపంగా భావించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభ సంకేతమనే చెప్పాలి. మరియు పూజా గది మీద బల్లి కనబడినప్పుడు సౌభాగ్యమని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము దొరుకుతుంది.
అయితే మనలో చాలామంది బల్లులను బయటకు వెళ్ళగొట్టడానికి ఉపాయం వెతుకుతూ ఉంటారు. కానీ ఇంట్లో బల్లి కనబడడం శుభదాయకం. ఒకేసారి 3 బల్లులు కనబడడం శుభదాయకం. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతమనే చెప్పాలి. ఒక బల్లిని ఇంకొక బల్లిని వెంబడించడం చూసినప్పుడు ఇంటి అభివృద్ధి అని తెలుస్తోంది. దీపావళి రోజున బల్లిని తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకమని అర్థం. అపారమైన ధనం లభిస్తుందని సంకేతం. నాలుగవ సంకేతం. ఇక నాలుగవ సంకేతం ఏమిటంటే, మామూలుగా మన అరచేతిలో కానీ అరికాల్లో కానీ దురద పెట్టడం అంతగా మనం పట్టించుకోము. కానీ మన పెద్దలు అంటారు, అరిచేతులు అరికాళ్లల్లో దురద పెట్టడం శుభ సంకేతమని చెబుతూ ఉంటారు. కానీ మనము దాని విషయం అంతగా పట్టించుకోము. సాముద్రిక శాస్త్రం, శకుని శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా ఈ విషయం తెలుపబడింది. ధనప్రాప్తి కలగవచ్చు లేదా ధనము మనకు హాని కలిగించవచ్చు. ఇప్పుడు మనం ఏ చెయ్యి దురద పెడితే ఏమి జరుగుతుందో తెలుసుకుందాం. మామూలుగా ఎడమ చెయ్యి దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలుగుతోందని అర్థం. మరియు అతి తొందరలోనే ఎక్కడి నుండైనా ధనం మీకు లభిస్తుందని అర్థం. ఎడమ చేయి దురద పెట్టినప్పుడు మంచి లాభాలు కలుగుతాయని మీరు అర్థం చేసుకోవాలి. ఇక కుడి చేయి దురద పెట్టినప్పుడు మీకు ధన నష్టం కలుగుతుందని అర్థం. కనుక మీరు కుడి చేయి దురద పెట్టినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఐదవ సంకేతం ఏమిటంటే, కలలో చీపురు, గుడ్లగువ్వ, ఏనుగు, ముంగీస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనబడితే ధనప్రాప్తి కలుగుతుందని సంకేతము. ఇక ఆరవ సంకేతం ఏమిటంటే, ఉదయము సాయంత్రములో శంఖము ఊదిన శబ్దం వినబడితే లక్ష్మీదేవి ఆగమనం ఉంటుందని సంకేతం. ఏడవ సంకేతం ఏమిటంటే, ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు చెరుకు కనబడితే ఇది కూడా ధనప్రాప్తికి సంకేతమని గమనించాలి. ఈ 7 సంకేతాలు మీకు కనబడినట్లయితే మీకు ధనప్రాప్తి కలుగుతుందని మీరు అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి వీడియో కింద శ్రీమాత్రే నమః అని ఒక కామెంట్ చేద్దాం. మరియు వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.